నా పేరు చిన్నపుల్లారావు అండి. నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ని. అసోసియేషన్ గొప్పతనం అంటే ఒక 10 డేస్ నుంచి మేము అందరం కలిసి చాలా కష్టపడుతున్నాము, చాలా చాలా కష్టపడుతున్నాము. ఈ డైరీ ఫస్ట్ టైం చేస్తున్నాము, ఈ డైరీ ఆవిష్కరణ మేము. దానికి చాలామంది చాలా సహకరించారు. ట్రాన్స్ఫార్మర్ తరపున, మా పీపుల్, మా కాంట్రాక్టర్స్ తరపున చాలామంది హెల్ప్ చేశారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మాది ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ కంపెనీ అండి. మేము DCW వర్కులు చేస్తాము, అంటే ప్రైవేట్ వర్కులు అన్నీ మేము చేస్తూ ఉంటాము. ట్రాన్స్ఫారాలు, లైన్ వర్కులు, 11 kV to up to 33 30 work దాకా మేము చేస్తూ ఉంటామండి. శ్రీ లక్ష్మీ ఎలక్ట్రికల్ వర్క్స్. ఈ చాలా సంతోషంగా ఉందండి. ఇది ఇంకా ఇంకా ముందు ముందుకు ఇంకా చాలా తీవ్రంగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు జస్ట్ ఒక మేము ఈరోజు 200-300 మెంబర్స్ అందుకున్నాము. కాంట్రాక్టర్స్ అందరూ వస్తారనుకున్నాము. కానీ ఈరోజు ఎల్సీలు ఉండటం వల్ల మాకు ఈ శనివారం అయిపోవటం వల్ల ఈరోజు కొంత ఒక 100 మంది తగ్గారు. ఇది నెక్స్ట్ టైం ఇది ఫర్దర్గా చూసుకొని ఇంకా బాగా చేద్దామని మేము అనుకుంటున్నాము. ఈరోజు కూడా చాలా చాలా సక్సెస్ అయింది. మేము కష్టపడడానికి చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి. కాకపోతే దీనివల్ల మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్ తరపున. మాకు ఎల్సీలు అయితే చాలా ప్రాబ్లం ఉంది. మాకు ఓన్లీ వారం వారం ఎల్సీ, శనివారం ఒకరోజే ఎల్సీ ఇస్తున్నారు. అది కూడా టైం టు టైం ఇస్తున్నారు. అది ఒకటి మాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. కాంట్రాక్ట్స్ అందరూ మాకు దీనివల్ల మాకు ఏంటంటే చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. ఎల్సీల వల్ల కంప్లైంట్స్ వచ్చినాయి. ప్లస్ స్టోర్లో ట్రాన్స్ఫారాలు లేవు, అవి కూడా అందుబాటులో రావట్లేదు. ఒక 100 డీడీలు ఒక నెలలో ఒక 400-500 డీడీలు డిపార్ట్మెంట్కి కడితే ఒక నెలకు వచ్చేసరికి మాకు 30-40 ట్రాన్స్ఫారాలు ఇస్తున్నారు. మేము 100 డీడీలు కడితే 30-40 ట్రాన్స్ఫారాలు ఇస్తున్నారు. 70 మంది సఫర్ అవుతున్నారు. అది కంపల్సరీ మేము డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. మా వాళ్ళంతా మాకు అది కంప్లైంట్ చేశారు. ఇంకోటి అసోసియేషన్ తరఫున మేము అది డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. అది కొంచెం మేము అది గవర్నమెంట్ శ్రద్ధ తీసుకొని సిఎండి గారు కానీ డైరెక్టర్లు కానీ మాకు ఎల్సీల గురించి కానీ ట్రాన్స్ఫారాల గురించి కానీ మాకు సహకరించవలసిందిగా మేము కోరుచున్నాం.